నంద్యాల జిల్లా సిరిసిల్ల మండలం పచర్ల గ్రామస్తుల ఆందోళన చేపట్టారు చిరుత దాడిలో నిన్న పచర్ల గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ బి మృతి చెందిన విషయం విదితమే చిరుతపులి నుంచి గ్రామస్తులను కాపాడాలని అధికారులను గ్రామస్తులు వేడుకుంటున్నారు ఇక తిరుపతిలో ఉన్న చిరుతపులిని పచ్చర్ల అడవిలో వదిలేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు గతంలో నలుగురు వ్యక్తులను గాయపరిచిందని గ్రామస్తులు తెలిపారు అటవీ శాఖ అధికారులు పట్టించుకోవట్లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అటవీ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా మమ్మల్ని కాపాడండి అంటూ గ్రామస్తులు వేడుకుంటున్నారు ఆయన అడవి శాఖ మంత్రి కదా కొద్దిగా ఇట్లా ఫారెస్టర్లో కొద్దిగా తీసుకొని కొద్దిగా అది మన అడవి పులి తెచ్చి ఇక్కడ తిరుపతి నుండి తెచ్చి ఇక్కడ గెలిచినారు అది నలుగురిని ఆల్రెడీగా బరికింది ఇప్పుడు లేడీస్ నిన్న రాత్రి నైట్ పగులు కొండ పోయింటే పుల్లలు కటిపుల్లలు తెచ్చుకుందామని ఓటర్లకి పోయింటే ఆమె పట్టుకుని ఇక్కడి వరకు ఇక్కడ మొత్తం తినేసింది ఏం లేకుండా చేసింది ఈ ఫారెస్టర్లు కూడా ఏం పట్టించుకోవడం లేదు ఏదో కెమెర్లు ఆ కెమెర్లలో ఎప్పుడు పడుతుందో ఎంకతో భేటీ పోవాలని భయపడుతున్నాము ఈ అడవి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దయచేసి మాకు కొద్దిగా సాయం చేయమని కోరుతున్నాం అరివిత మేము లేకరుడు బ్యాంబు కూడా తీసుకుపోయి ఒక కట్ట రెండు కట్టలు అడవిలో తీసుకపోని కూడా ఈ ఫారెస్ట్రోలు పట్టుకోవడం ఎక్కువైంది మాకు మేము కడుపుకు తినని కూత ఏం లేదు మాకు ఆహారము అది కోరుతున్నాం పవన్ కళ్యాణ్ గారి గురించి